యూజర్స్ friends, యూట్యూబ్ watchers, లుకర్స్ ఇప్పుడు మనం అబ్రివియేషన్స్ గురించి తెలుసుకుందాం జనరల్ నాలెడ్జ్లో కానీ జనరల్ ఇంగ్లీష్లో కానీ స్పోకెన్ ఇంగ్లీష్లో కానీ మనం అప్పుడప్పుడు అబ్రివియేషన్స్ వాడుతూ ఉంటాం సంక్షిప్త పదాలు ఇవి చాలా ముఖ్యమైనవి అందంగా ఉంటాయి కొన్ని తెలుసుకుందాం అబ్రివేషన్స్ కొన్ని తెలుసుకుందాం ఏఎం యాంటీ మెరిడియన్ అంటే ఉదయం పిఎం పోస్ట్ మెరిడియన్ అంటే సాయంత్రం బీసీ బిఫోర్ క్రైస్ట్ క్రీస్తు పూర్వం బీపీ బ్లడ్ ప్రెషర్ రక్తపోటు స్లాష్ ఓ సిఓ కెరాఫ్ వద్ద డీలిట్ డాక్టర్ ఆఫ్ లిటరేచర్ పిహెచ్డి తర్వాత చదివే చదువుని అని చెప్పారు ఈ అండ్ ఓఈ ఎర్రస్ అండ్ తప్పక్వైర్ ఈఎస్ క్యూయు దీని మామూలుగా మనం కూడా పేరు చివర ఈఎస్క్యూ అని రాస్తాం ఈఎస్క్యూ అంటే ఎస్క్వైర్ పేరు చివర గారు అని రాస్తాం కదా దాని ఇంగ్లీష్ లో ఎస్క్వైర్ హరిప్రసాద్ అంటే గారు అని అట్లా అలా ఉపయోగిస్తాం ఎఫ్ ఫారిన్ హీట్ వేడి కొలమానము ఫ్రీ ఆన్ రైల్ రైలు బండిలో ఉచితం ఇబిడ్ ఇన్ ద సేమ్ ప్లేస్ ఎక్కడికి అక్కడే ఎక్కడిది అక్కడే అని చెప్పినప్పుడు ఐబి అంటాం ఐబీ అంటే ఇబిడ్ తర్వాత ఇబిడ్ ఎం ఐబిఐ ఇబిడం ఇన్ ది ప్లేస్ ఆఫ్ ఇబిడం అంటే సింగులర్ ఇబిడ్ అంటే ప్లూరల్ ఐ బి అంటే ఇబిడ్ ఎక్కడిది అక్కడే ఎల్ లెఫ్టినెంట్ అంటే ఒక సైనికాధికారి ఎల్ఐ ఈయు టిఈఎన్ఏఎన్టి లెఫ్టినెంట్ ఒక సైనిక అధికారి లెఫ్టినెంట్ గవర్నర్ ఎల్టీజీఓవి అని చెప్పంటాం లెఫ్టినెంట్ గవర్నర్ అంటే పాండిచేరి రాష్ట్రంలో ఉండేది లెఫ్టినెంట్ గవర్నర్ ఎండి డాక్టర్ ఆఫ్ మెడిసిన్ వైద్యంలో డాక్టర్ ఎంఈఎస్ఎస్ ఆర్ఎస్ మెస్సర్స్ ఒక కంపెనీ పేరు ముందు ఇలా మెస్సర్స్ అని చెప్పి రాస్తారు ఎంఈస్ఎస్ఆర్ఎస్ అంటే మెసర్స్ అంటే పూర్తి స్పెల్లింగ్ ఏంటంటే ఎంఈ ఎస్ఎస్ఐఆర్ఎస్ మెస్సర్స్ ఎంఎం మిల్లీమీటర్ ఎంపీహెచ్ మైల్స్ పర్ అవర్ గంటకు మైళ్ళు ఎంఆర్ మిస్టర్ మగవాని పేరు ముందు మిస్టర్ అని రాస్తాం ఎంఆర్ ఆడవాళ్ళ పేరు ముందు మిస్సెస్ అని చెప్పి రాస్తాం ఎంఆర్ఎస్ ఫుల్ ఫార్మ్ ఎంఐఎస్టి ఆర్ఈస్ఎస్ మిస్సెస్ ఆడవారి పేరు ముందు మిస్సెస్ అని చెప్పి రాస్తాం ఆడవాళ్ళకి పెళ్లి కాకపోతే ఎంఎస్ అని రాస్తాం ఎంఎస్ ఎంఎస్ అంటే మిస్ మిస్ అంటే కుమారి ఓజెడ్ అంటే ఔన్స్ ఓయున్ ఔన్స్ ఔన్స్ అంటే మీకు తెలుసు కదా ఒక కొలమానం పీటీఓ ప్లీజ్ టర్న్ ఓవర్ తిప్పి చూడండి పీటీఓ అంటే తిప్పి చూడండి క్యూ ఇంగ్లీష్లో క్యూ కదా ఎంఎన్ఓపి క్యూ అంటాం కదా క్యూ క్యూ అంటే యాక్చువల్ గా స్పెల్లింగ్ ఏంటంటే క్యూ క్యూ అంటే ఒక బంతి కట్టడం వరుసలో నిలబట్టడం ఆర్ఈ రూపీ రూపాయి ఆర్ఎస్ రూపీస్ రూపాయలు ఆర్ఎస్ సిల్ రెస్పాండెస్టిల్ టు రెస్పాండ్ రిప్లై ఇఫ్ యూ ప్లీజ్ అవసరమైతే సంప్రదించండి మన వెడ్డింగ్ కార్డ్స్ ఇన్విటేషన్ కార్డ్స్ పంపేటప్పుడు చివరిలో కింద విపి ఉంటుంది అవసరమైతే సంప్రదించండి అని ఒక ఫోన్ నంబర్ ఇస్తారు దాన్ని ఆర్ఎస్ విపి అంటారు ఆర్ఎస్ విపి అంటే అది రెస్పాండెస్ సిల్ ఓ ప్లే దీని స్పెల్లింగ్ కూడా మీకు కావాలి చూడండి రెస్పాండెస్ ఆర్ఈఎస్ డిఈజెడ్ రెస్పాండెస్ సిల్ సిల్ ఎస్ అపాస్ట్రఫీ ఓ విఓ ఆర్పాండెస్ట్రఫీ ఓ ప్లే ప్లే చూసారా సో ఆ స్పెల్లింగ్ ఏంటి ఆర్ఎస్విపి అంటే రెస్పాండెస్ సిల్ ఓ ప్లే రిప్లై ఇఫ్ యు ప్లీజ్ దాని అర్థం అవసరమైతే సంప్రదించండి టిటో సౌత్ ఈస్ట్ ఏషియన్ ట్రీటీ ఆర్గనైజేషన్ సీటో దేశాలు కొన్ని ఉంటాయి కొన్నిటిని సీటో దేశాలు అని చెప్పంటారు టీబీ ట్యూబర్క్యులోసిస్ క్యులోసిస్ క్షయ విఎస్ వర్సెస్ విఈఆర్ ఎస్ యుఎస్ వర్సెస్ మధ్య వైడ్ విఐడిఈ వైడ్ సి చూడు విజ్ విఐజెడ్ విజ్ నేమ్లీ ఏంటంటే డబ్ల్యూ డబ్ల్యూఈఎఫ్ విత్ ఎఫెక్ట్ ఫ్రమ్ ఇది మొదలుకొని ఈ అబ్రివేషన్స్ అన్ని నేర్చుకున్నారు ఇంకా చాలా అబ్రివేషన్స్ ఉంటాయి వాటిలో చాలా ముఖ్యమైనవి కొద్దిగా కష్టమైనవి అన్ని కూడా ఇప్పుడు మీకు చెప్పడం జరిగింది హరిప్రసాద్ సైనింగ్ ఆఫ్